మళ్ళీ ఎస్ఆర్హెచ్కి ఇంకో పరాజయం. పిచ్చిని అర్థం చేసుకోకుండా ఆడడం, అర్థం చేసుకోవాలన్న ప్రయత్నంలో గందరగోళంతో ఆడడం, షాట్లు కొట్టాలా కొట్టద్దా అర్థం కాకుండా ఆడడం, వీటన్నిటి వల్ల కూడా తక్కువ స్కోర్కి అవుట్ అయిపోవడం వల్ల అందరూ తక్కువ స్కోర్ ఇరవై అవుట్ అయిపోవడం అని కాదు, అవుట్ తొందరగా ఇరవై ఓవర్లో ఎక్కువ స్కోర్ కొట్టలేకపోవడం వల్ల ఎస్ఆర్హెచ్కి ఇంకొక ఓటమి వచ్చింది. మళ్ళీ చాలా రోజులు నిన్న నేను ఇచ్చాను, నేను మా నిన్న పెట్టిన వీడియోలో పెట్టాను, ఈసారి అంతా కూడా రోహిత్ శర్మ మీదే ఉంటాయి కళ్ళని నేను. అలాగే రోహిత్ శర్మ అలా చిన్న ఒక మెరుపు లాంటి ఒక ఇన్నింగ్స్ ఆడాడు. ఎక్కువ రన్స్ కొట్టలేదు కానీ కొట్టింది ఇరవై ఆరు ఎంత కొట్టాడు. కానీ దాంట్లో మూడు అద్భుతమైన సిక్స్లు, అందులో రెండు అయితే టాప్, రెండు అసలు ఫుల్ షాట్లు కొట్టాడు. బాబా బాబా కనుల విందు. క్రికెట్ గురించి ఆసక్తి ఉన్న వాళ్ళకి, క్రికెట్ అంటే తెలిసిన వాళ్ళకి, క్రికెట్ని ఆస్వాదించే వాళ్ళకి నిన్న అసలు రోహిత్ శర్మ కొట్టిన రెండు ఫుల్ షాట్లు ఫుల్ మీల్స్ అనమాట. అలాంటి షాట్లు కొట్టాడు. కాకపోతే ఎప్పుడు మామూలే మళ్ళీ తొందరగానే ఒక ఈజీ క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత నుంచి మిగతా బ్యాట్స్మెన్ అంతంత మాత్రంగా ఆడినా కూడా ఎక్కువ స్కోర్ పెద్దగా స్కోర్ లేదు కాబట్టి ఆఖరికి వచ్చేసరికి హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ వాళ్ళందరూ కలిసి ఈజీగా కొట్టేశారు. కానీ దానికన్నా ముందు ఎస్ఆర్హెచ్ ప్లేయర్స్ ట్రావిస్ హెడ్ షాట్లు కొట్టలేకపోయాడు. పిచ్చి ఫస్ట్ బ్యాటింగ్ చేసేటప్పుడు పిచ్చి చాలా మందకొడిగా ఉంది, బాల్ ఆగి వస్తుంది. బాల్ ఆగి రావడం వల్ల వీళ్ళు కొట్టే షాట్లన్నీ లేట్ అయిపోతున్నాయి. షాట్ కొడదామని ప్రయత్నించడం, అది బాటంలోనో ఎడ్జ్లోనో తగలటం, ఎటో పోవడం, వీళ్ళు ఎటో ఆడదాం అనుకుంటే అది ఎటో పోవడం. ట్రావిస్ హెడ్ పరిస్థితి అంతే, అభిషేక్ శర్మ పరిస్థితి అంతే. తర్వాత ఇషాన్ కిషన్ వచ్చాడు, ఇషాన్ కిషన్ కూడా సక్సెస్ కాలేకపోయాడు. క్లాసన్ క్లాసన్ చాలాసేపు ఆడినా కూడా కొట్టలేకపోయాడు. తీరా లాస్ట్కి వచ్చి కొడుతున్నాడు రా బాబు ఇంకా అందుకున్నాడు అనుకునేసరికి అయిపోయాడు. అనికేత్ వర్మ వచ్చాడు, రెండు షాట్లు బాగానే ఆడాడు, ఇంకంతే ఈలోపు టైమే అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ఇంకోసారి మనం మన నితీష్ కుమార్ రెడ్డి విషయం మాట్లాడుకుంటే, నితీష్ కుమార్ రెడ్డి అసలు ఇది ఆరో మ్యాచ్ ఏడో మ్యాచ్, ప్రతి మ్యాచ్లోనూ బ్యాటింగ్ అయితే వస్తుంది, ఆడలేకపోతున్నాడు. బ్యాటింగ్ అయితే వస్తుంది, షాట్లు కొట్టలేకపోతున్నాడు. బ్యాటింగ్ అయితే వస్తుంది, ఫామ్ కనిపించట్లేదు. బ్యాటింగ్ అయితే వస్తుంది, షాట్ మిడిల్ అవ్వట్లేదు. ఇప్పుడు కూడా మళ్ళీ సేమ్ పరిస్థితి. ఇంతకుముందు మంచి మ్యాచ్ల్లోనూ అదే పరిస్థితిలో ఉన్నాడు, ఇప్పుడు ఇలాంటి పిచ్చి బాగాలేని పరిస్థితుల్లో కూడా అలాంటి పరిస్థితుల్లోనే కొడదాం అనుకోవడం కొట్టలేకపోవడం, కొడదాం అనుకోవడం కొట్టలేకపోవడం. ఎంత దారుణమైన ఫామ్లో ఉన్నాడంటే నితీష్ కుమార్ రెడ్డి.
అతని కెరీర్కే చాలా పెద్ద ప్రమాదంలో పడుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే లాస్ట్ ఐపీఎల్ని చూసే అతన్ని ఇండియా టీంలోకి తీసుకోవడం జరిగింది, ఆస్ట్రేలియాకి తీసుకెళ్ళడం జరిగింది. ఆస్ట్రేలియాలో సెంచరీ కొట్టాడు, ఆ తర్వాత మళ్ళీ కొట్టలేకపోయాడు. ఇంకా ఆ తర్వాత నుంచి అలా ఫామ్ అలా డౌన్ అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడున్న ఫామ్ను చూస్తే నెక్స్ట్ అసలు ఇంకొక రెండు మూడు మ్యాచ్లు కనుక ఇలాగే నితీష్ కుమార్ రెడ్డి ఆడితే కనుక అసలు నెక్స్ట్ ఇతన్ని కంటిన్యూ చేయడం కూడా కష్టం. అంటే నెక్స్ట్ ఐపీఎల్కి ఎస్ఆర్హెచ్ టీంలో నితీష్ కుమార్ రెడ్డిని కంటిన్యూ చేయడం కూడా కష్టం. ఎస్ఆర్హెచ్ఏ కంటిన్యూ చేయలేని పరిస్థితి అంటే ఇంకా రాబోయే రోజుల్లో టీ ట్వంటీల్లో కానీ ఎక్కడా కూడా మళ్ళీ నితీష్ కుమార్ రెడ్డిని సెలెక్ట్ చేయడం కూడా కష్టం. ఏంటంటే గతంలో రంజీల్లోనూ వాటిలోనూ అద్భుతంగా ఆడిన ప్లేయర్ ఏం కాదు, ఐపీఎల్ ద్వారానే వచ్చాడు, ఐపీఎల్లోనే సక్సెస్ అయ్యాడు, దాని ద్వారా డైరెక్ట్ ఇండియా టీంకి వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఐపీఎల్లో ఫెయిల్ అవ్వడం వల్ల మళ్ళీ ఇండియా టీంలో కూడా ప్లేస్ కోల్పోయే డేంజర్లోకి నితీష్ కుమార్ రెడ్డి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ప్రతి ఐపీఎల్కి కొత్త ప్లేయర్లు వస్తున్నారు, వాళ్ళందరికీ ప్లేస్ ఇవ్వాలంటే నితీష్ కుమార్ రెడ్డి లాంటి ఫామ్లో లేని వాళ్ళందరినీ పక్కన పెట్టాల్సిన పరిస్థితులు వస్తాయి. సో అనికేత్ వర్మ రెడీగా ఉన్నాడు ఇండియా టీంలోకి రావడానికి, అనికేత్ వర్మ రెడీగా ఉన్నాడు. అలాగే వధేరా రెడీగా ఉన్నాడు టీంలోకి రావడానికి. ఇంకా కొంతమంది ప్లేయర్స్, ఆర్యా రెడీగా ఉన్నాడు, ప్రభు సిమ్రన్ సింగ్ ఉన్నా కూడా అతనికి ఛాన్సెస్ రావడం కష్టంగానే. తర్వాత జితేష్ శర్మ రెడీగా ఉన్నాడు, కంటిన్యూస్గా బ్రహ్మాండంగా ఆడుతున్నాడు, ప్రతి ఐపీఎల్లోనూ అద్భుతంగా రాణిస్తున్నాడు జితేష్ శర్మ. అలాంటి వాళ్ళు రెడీగా ఉన్నారు. జితేష్ శర్మ లాంటి వాళ్ళు రెడీగా ఉండగా నితీష్ కుమార్ రెడ్డిని ఎంతకాలం కంటిన్యూ చేస్తారనేది కొద్దిగా డౌటే. సో డేంజర్లో ఉన్నాడు నితీష్ కుమార్ రెడ్డి. రాబోయే రెండు మూడు మ్యాచ్ల్లో కనుక సక్సెస్ బాటను కనీసం రెండు మూడు కనీసం రాబోయే రెండు మూడు ఇన్నింగ్స్లో ఒక రెండన్నా హాఫ్ సెంచరీలు పడకపోతే మాత్రం చాలా కష్టమైపోతుంది నితీష్ కుమార్ రెడ్డి పరిస్థితి ఇండియా టీంకి. ఐపీఎల్ అంటే సరే పక్కన పెట్టండి, ఇండియా టీంలోకి చాలా డేంజర్ పొజిషన్లోకి వెళ్ళిపోద్ది అతని ప్లేస్. సో మళ్ళీ పిచ్ని సరిగా అర్థం చేసుకోవడం, ఆడడంలో పొరపాటు చేసిన పొరపాట్ల వల్ల ఎక్కువ రన్స్ లేక కొట్టలేకపోయారు. ఆ తక్కువ రన్స్ కొట్టడం వల్ల ముంబై టీంకి ఈజీ అయిపోయింది. ఇంకొక ఇరవై ముప్పై పరుగులు కనుక ఉంటే కనుక చాలా ప్రెషర్ పెట్టగలిగే పరిస్థితి ఉండేది. కానీ రన్స్ తక్కువ అవడం వల్ల చాలా ఈజీగా ముంబై టీము గెలిచేసింది. ఇంకా ఉండంగానే, ఇంకా బాల్స్ ఉండంగానే, ఇంకా ఓవర్లు ఉండంగానే గెలిచేసింది. లాస్ట్లో కామెడీ పద్ధతిలో ఒక రెండు మూడు వికెట్లు టపటప పడినాయి కానీ, లాస్ట్ రెండు ఓవర్లో రెండు మూడు వికెట్లు పడినాయి కానీ దానివల్ల ఏమి పెద్ద తేడా ఏమి రాలే. లాస్ట్లో తిలక్ వర్మ ఒక షాట్ కొట్టి రివర్స్ స్వీప్ కొట్టేసి మ్యాచ్ నా కొట్టేశాడు. ముంబై టీంకి ఒక విన్ వచ్చింది. మళ్ళీ ఒక అపజయం అనేది ఎస్ఆర్హెచ్కి వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ కూడా ఇలాంటి పరిస్థితి వస్తే ఇక ఐపీఎల్లో నాకౌట్లకు వెళ్ళటం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ ఎస్ఆర్హెచ్కి. మరి ఏం చేస్తారు ఏంటనేది చూద్దాం. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని, క్రికెట్ వేదాంత ఛానల్ని, సినిమా వేదాంత ఛానల్ని, భక్తి వేదాంత ఛానల్ని, వీటన్నిటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.